కీర్తనలు రెండవ అధ్యాయము అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి మనము వారి కట్లు తెంపుదము రండి వారి పాసములను మన యుద్ధం నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు ఎహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు ఆకాశమందు ఆసీనుడగడు నవ్వుచున్నాడు ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు ఆయన ఉగ్రుడై వారితో పలుకును ప్రచండ కోపము చేత వారిని తల్లడింపజేయను నేను నా పరిశుద్ధ పర్వతమైన సియోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను కట్టడను నేను వివరించదను ఎహోవా నాకు ఇలాగూ సెలవిచ్చను నీవు నా కుమారుడవు నేను నిన్ను కనియున్నాను నన్ను అడుగుము జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను ఇనుపదండముతో నీవు వారిని నలుగగొట్టేదవు కుండను పొగలగొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా పొగలగొట్టేదవు కాబట్టి రాజులారా వివేకులయుండు భూపతులారా బోధనందుడి భయభక్తులు కలిగి హోవాను సేవించుడి గడగడ వణుకుచు సంతోషించుడి ఆయన కోపము త్వరగా రగులుకొనును కుమారుని ముద్దు పెట్టుకొనుడి లేని ఎడల ఆయన కోపించును అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు ఆయనను వారందరూ ధన్యులు ఆమెన్